దేవునికి స్తోత్రం. మేల్కొన్నారా? తెల్లవారిందండి, 7 గంటలయ్యింది. ఎప్పుడో మేల్కొనాల్సి ఉంది. రండి, ఓ చిన్న ప్రార్థనతో ఈరోజు దినచర్యను ప్రారంభించుకుందాం. వాక్య ధ్యానానికి ప్రాముఖ్యత ఇద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మరొక రోజు ఇచ్చావు. మరొకసారి మాకు అవసరమైన గద్దింపులు, హెచ్చరికలు, నడిపింపులు, ఆదరణ, ఆధ్యాత్మిక శక్తి దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. అవునండి, ప్రభువుని అడగవలసింది ఇవి. వస్త్రాలు దయచేయి, ఆహారం దయచేయి, ఇల్లు దయచేయి, వాహనం దయచేయి, ఇది దయచేయి, అది దయచేయి అని భూ సంబంధమైన వాటి గురించి అడుగుతున్నాం. కానీ ఎక్కడ కొనలేని, ఎవరు ఇవ్వలేని దైవాశీర్వాదాల కోసం మనం దేవునిని వేడుకోవడం నేర్చుకోవాలి. ఉజ్జియాను దేవుడు ఎంతగా ఆశ్రయించినా అంతకాలం దీవించాడని, స్థిరపడిన తరువాత కుష్ఠిరోగిగా మరణం వరకు ఉండవలసి వచ్చిందని నిన్న నేర్చుకున్నాం. అలా గర్వానికి మనం చోటు ఇవ్వకూడదు. ఉజ్జియా తరువాత అతని కుమారుడైన యోతాము రాజయ్యాడు. దినవృత్తాంతాలు 2వ గ్రంథం 27వ అధ్యాయం. యోతాము ఏలన ఆరంభించినప్పుడు 25 ఏండ్ల వాడై యెరూషలేములో 16 సంవత్సరములు ఏలెను. తన తండ్రి దేవుని ఆశ్రయించినప్పుడు ఎలా వర్ధిల్లాడు, దేవుని మీద తిరగబడినప్పుడు ఎలా కుష్ఠిరోగిగా మారాడు అని వినటమే కాదు, కన్నులారా చూశాడు కదా. ఇంకా తండ్రి బహిష్కరించబడి ప్రత్యేకంగా రాజభవనంలోకి కానీ దేవుని మందిరంలోకి కానీ ప్రవేశించే అర్హత లేక ఒక ప్రత్యేకమైన ఇంట్లో పడేశారు అని చెప్పాను కదా. ఆ కాలంలోనే యోతాము రాజు అయ్యాడు. రాజు అయిన తరువాత ఇతడు తండ్రి దుర్మార్గతను, తండ్రి గర్వాన్ని ఎరిగాడు కాబట్టి తను బుద్ధి తెచ్చుకున్నాడు. నిజంగానండి, మన తండ్రులు చెడ్డవారైనంత మాత్రాన మనం చెడ్డవారం అవ్వాలని, వాళ్ళు మంచివారైనంత మాత్రాన మనం మంచివారం అయిపోతామని అనుకోవద్దు. తాగుబోతూ, పచ్చి తాగుబోతూ బిడ్డలు శ్రేష్ఠులుగా బ్రతుకుతున్నారు ఇవాళ. మంచి ప్రార్థనా పరులైన తల్లిదండ్రులకు దేవుని భయంలో పెంచబడిన బిడ్డలు తాగుబోతులై తిరుగుతున్నారు ఇవాళ. ఎందుకంటే దేవుడు ఎంత ఆశీర్వదించినా నువ్వు చేసే ఎన్నికను బట్టి, నీ చాయిస్, నీవు కోరుకునే దాన్ని బట్టి నీ భవిష్యత్తు ఉంటుంది. ఎవరో ఏదో చేసి నిన్ను మంచోడిని చేయలేరు, చెడ్డోడిని చేయలేరు. నీవు ఏది కోరుకుంటున్నావో దాని ప్రకారంగా నీ జీవితం ఉంటుంది, నీ భవిష్యత్తు ఉంటుంది. మోషే పెద్దవాడైనప్పుడు కోరుకున్నాడు కాబట్టి అతడు గొప్ప నాయకుడు అయ్యాడు. దేవుని చేతిలో వాడబడే బలమైన పనిముట్టు అయ్యాడు. పరలోకపు శక్తిని భూలోకానికి దింపగలిగిన దైవజనుడు అయ్యాడు.